खाओ खाओ, मैं हैं छैलो गया नहीं। Hi hi friends, welcome to live. లైవ్లో ఉన్నారు ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా లైవ్ కొంచెం అయితే డిస్టర్బ్ అయి ఉన్నది. లైవ్ ఆపేషన్ వా ఏంటన్నా? కాదు, కొంచెం నెట్ అయితే ప్రాబ్లం ఉన్నది, అందుకని ఆఫ్ చేసి ఉన్నా. Okay. Hi friends, welcome to live. లైవ్లో ఉన్నారు ప్రతి ఒక్కరికి నమస్తే. ప్లీజ్ ఏమనుకోవద్దు, ఇప్పుడు దాకా కొంచెం అయితే నెట్ కొంచెం ప్రాబ్లం ఉన్నది నాకు, అందుకే లైవ్ అయితే కట్ అయ్యింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఏమనుకోవద్దండి. ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. త్రీ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ పెట్టండి. హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఎలా ఉన్నారన్న, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, కొంచెం కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. ప్లీజ్ కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి బ్రో.
మీ గు- మీ గురించి ఎప్పటి మీ గురించి చెప్పండి అన్న. మీరు చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు గురించి మాట్లాడండి. <laughs> చిన్నప్పుడు చేసిన చిలిపి పనుల గురించా తమ్ముడు? చిన్నప్పుడు ఏముంది తమ్ముడు, అందరూ చేసే మాదిరిగానే చిలిపి పనులు అయితే మామూలుగానే కదా, ప్రతి ఒక్కరూ అలాగనే చేస్తారు. నేను కానీ అలానే చిలిపి పనులు అంటే అంత మరీ చిలిపి పనులు అయితే ఏం చేయలేదు. నేను నార్మల్గానే ఉన్నా పిల్లపుడాంచి. కానీ నేను ఇట్నే, ఎందుకంటే ఒక స్నేహం చేస్తే చాలామంది నాకు ఉన్నారు స్నేహితులు, చాలా తక్కువ మంది స్నేహితులు.
इसमें इधर खाना है, हाँ फेंक डालो हाँ हाँ कवर नहीं है यहाँ फेंकने के वास्ते।
है इसमें क्या है वो?
खाना है ऊपर, खाना भी दोपहर के बोके जाके यहाँ रख लेना। हाँ दे हाँ छड़ डालो उन्हें ले ले चुलिया थी लक्ष्मी।
है रखना नहीं।
अब लाते गए तो रख लेते गए तो फिर बोके होना नहीं उनको।
हाय हीरो।
तो हाँ फेंक डालो उन्हें ले जा छड़ उन्हें धो लेती पर
खाना है छड़ डालना सोने को।
खाना नहीं है यहाँ किस ना है नहीं तो नीचे छड़ वो कैसे देने का खा, खाली बोके पकड़ जाती हाथ में।
ये कीसो खाली बोके दे डालो मुझे, खाली बोके दे डालो। हाँ हाँ, कीसा भी नहीं है रूम में।
अब ये खाना छटको देना किस ना है।
खाना डाल डालो, फिर को लेके जाना, फिर को आना।
हाँ ये किस ना है उसके बाद से
हाय हीरो, हाय।
रख ले।
हिंदी बोलो। ये क्या सालन?
नहीं है कहीं का भी उसमें खाली वो
कहीं कहता हो नहीं जी।
वो खोटरा वजन है वो उधर रख ले वो
टेक ना दो। नीचे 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 है।
नहीं ले क्या भी क्या भी नहीं ले गिरता
और देव जी बा हूँ जो गली सब भी दे नीचे सीट को सब लगता। हाँ उसमें रख डालो,
नहीं उसको जो है बोला तुमने
उसमें रख डालो।
रूम में भी हो हो जाएगा मारी किसा कितने आती बारह का आती है।
हाँ शादी
ये दरवाजा इधर आड़ा करने कैसा बताए थे तो मैं आता ना है वह
वही तो हूँ खरीद डालो। आता नहीं कहीं का आता नहीं है।
आता ना है तो ईट है एकदम।
वो वाजिक लाइट ऑफ कर मैं आए तो कौन हंदे लो दो बंद कर डालो। हाय అన్న నమస్తే. How are you bro? How are you bro? Fine, బాగానే ఉన్నా. మీరు ఎలా ఉన్నారు బ్రో? తిన్నారా? భోజనం అయిపోయిందా?
భోజనం అయిపోయిందా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే నమస్తే, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి బ్రో. సెవెన్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి బ్రో. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్ళాక మీ కామెంట్స్ అయితే చదువుతా ఫ్రెండ్స్. కొంచెం తెలుగులో అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి, కొంచెం తెలుగులో కామెంట్ అయితే చేయండి friends. Chennaiah hi hi bro, కా నమస్తే బ్రో. ప్లీజ్ కొంచెం హెల్ప్ హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తెలుగులో కామెంట్ చేస్తే మీరు ఖచ్చితంగా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి ప్రతి ఒక్కరూ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అన్నా, హాయ్ హాయ్, ఎలా ఉన్నావు అన్నా, ఏం తిన్నావు? ఈరోజు సాటర్డే. ప్లీజ్ ఇండియాలో ఉన్న వాళ్ళైతే మీకైతే సెలవు ఉండదు, సండే ఒకటే సెలవు. కువైట్లో ఉన్న వాళ్ళు, అరబ్ దేశాలలో ఎక్కడ ఉన్నా కానీ అన్న ఈరోజు సెలవుకి ఎక్కడికి వెళ్ళారో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. తెలుగు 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 బ్రో, నేను తెలుగే. జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళు అన్న డ్యూటీకి. డ్యూటీకి కాదు తమ్ముడు, ఇంటికి వెళ్తున్నా. అతను మనం చెప్పున్నా కదా ఇప్పుడు దాకా మా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడని. అది బండి రిపేర్ వచ్చిండే కోవిడ్లోది, ఇక్కడికి తెచ్చి ఇంటి దగ్గర అయితే పెట్టారు. ఆ బండికి కాపలా అని అతనికి పెట్టారు. అతనికి భో అన్నం ఇచ్చేసి నేను ఇంటికి వెళ్తున్నా. నేను కానీ అక్కడే నైట్ ఉండాలా, అక్కడే నైట్ ఉండాలా నేను కానీ. ఇప్పుడు మా అదే ఇంతవరకు చెప్పాను కదా పెళ్ళికి పోయినారని, వాళ్ళకి పిలుచుకొని వచ్చేసి ఇంటికాడ దింపేసి ఏ టైం అన్నా కానీ తర్వాత నేను మళ్ళీ అక్కడికే పోయి నైట్ అక్కడే పడుకోవాలి. అతను అతను ఎందుకంటే కొత్త అతను కాబట్టి భయపడతాండు, కొత్త మనిషి కాబట్టి. అందుకని నేను మా కోవిడ్ వచ్చేసి నువ్వు కానీ పోయి అతను భయపడతాండు, నువ్వు కానీ ఎంటమ్మడి ఉండు తనకు తోడు అంటే, నేను ఉండేసి సరేలే బాబా అంటే.
హాయ్ అన్న, లెవెన్ పదకొండు మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న తమ్మునికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్న, ఎక్కడున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దన్న. ప్లీజ్ కొంచెం తెలుగులో అయితే కామెంట్ పెట్టండి బ్రో. కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. సో your tech road you జాగ్రత్త. Road view. Thank you thank you bro. Hi అన్న, నమస్తే నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్లీజ్ కొంచెం తెలుగులో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. పదహైదు మంది ఉన్నారు. జాగ్రత్తగా వెళ్ళు అన్న. డ్యూటీ డ్యూటీ అయిపోయి డ్యూటీ ఏం లేదు. బండి కానీ ఆఫ్ చేసిన, బండి కానీ ఆఫ్ చేసేసిన. ఇప్పుడు డ్యూటీ అయితే ఏం లేదు, ఇంటికి వచ్చేసిన తమ్ముడు. ఇంటికి వచ్చినా ఇంకా డ్యూటీ ఎప్పుడు పడుతుందో తెలియదు. ఆ డ్యూటీ పడినప్పుడు అయితే వెళ్ళాలా. ఇప్పటికైతే డ్యూటీ ఏమైతే ఏం లేదు, డ్యూటీ అయిపోయింది. నేను చెప్పినాను కదా తమ్ముడు నీకు, ఈరోజు పని ఎక్కువ ఉన్నది అని. అది ఇప్పుడు దాన్ని ఏదో చెప్పినా కదా టెంట్ వేసినామని. చూడండి, మేము టెంట్ ఈరోజు ఈ పని అంతా ఈ టెంట్ వేయడానికి నాకు పని అంతా సరిపోయింది. టెంట్ అయితే చూపిస్తా చూడండి, ఇదే టెంట్. అది ఈ టెంట్ ఈ టెంట్ వేసేసరికి మా పని అయితే అయిపోయింది.
నీ లైవ్ చూడకపోతే నాకు నిద్ర రాదు అన్న. ఓకే తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, ఎయిట్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఇది వచ్చేసి మా రూమ్ అన్నమాట, ఇచ్చిన రూమ్. अच्छा अच्छा, खाना खा लिया?
नहीं, हमें आप भी आया।
रोटी खा लो, है इसमें रोटी।
नहीं खाने,
हाँ नहीं चाहिए?
अच्छा नहीं लग रहा है।
क्या हुआ चाचा, क्या तबीयत खराब है क्या?
अरे यार, ऊपर से मुकद्दर निकालने से मैं सब
हाँ
दर्द कर रहा है बहुत।
क्या पेट दर्द कर रहा है?
मैं भी अब भी आया,
हाँ
ड्यूटी से अब भी आया।
किधर गए थे?
और नासिक।
नसीम इतने वक्त क्या करते थे चाचा?
हाँ।
खाली नसीम में इतना इत...
नहीं, नासिक ने फिर फिर नासिक का दूसरा जगह गया।
Hi hi friends, hi hi, welcome to live. Please subscribe చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టెన్ నెంబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Hello, how are are you friend? Hello, how are you friend? Friend, I am your friend. మీ ఫ్రెండునే అనుకో. చెల్లి ఉంటే చెల్లి, తమ్ముడు ఉంటే తమ్ముడు. మీ చెల్లెలు అనుకో, మీ తమ్ముడిని అనుకోండి. హాయ్ హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న. Welcome to live. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి లైక్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ పెట్టండి ప్లీజ్. కామెంట్ చేయండి బ్రో. కామెంట్ చేయడం మర్చిపోవద్దు అన్న, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి బ్రో. ఆంజనేయులు thank you అన్న, thank you Anjaneyulu అన్న, thank you. Please అన్న లైక్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నావు అన్న ఆంజనేయులు అన్న? ఎలా ఉన్నావు? బాగున్నావా? నీ పేరు? నా పేరు రహమతుల్లా. నా పేరు రహమతుల్లా ఆంజనేయులు అన్న. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్రతి అక్క చెల్లి తమ్ముడు అన్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఏం చేస్తున్నారన్న? ఎలా ఉన్నారు? కొత్తగా లైవ్ చూ జాయిన్ అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. హాయ్ హాయ్ చందమామ uncle, thank you bro. America అబ్బాయి, thank you thank you bro. ఎలా ఉన్నావు బ్రో? ఏం చేస్తున్నావు? తిన్నావా?
ఓ అమెరికా అబ్బాయి బాబు తిన్నావా? కామెంట్ చేయి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంటి దగ్గర అమ్మ నాన్న అందరూ ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్పండి నా తరఫు నుంచి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్నారు ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. నమస్తే అన్న, ఎలాగున్నారు, ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi, nice cell, nice cell. Please కొంచెం తెలుగులో కామెంట్ పెట్టరా, ఏమనుకోవద్దు. మనం అంతగా ఇంగ్లీష్ అయితే లేదు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఫోన్ అయితే వస్తుంది. నాకు ఒక పని అయితే ఒక పని పడుతూనే ఉంది. హాయ్ మామాజీ, హాయ్ మామాజీ. बोलो भतीजे जी, क्या कर रहे हैं? చెప్పు మేనల్లుడా, ఏం చేస్తున్నావు?
هذا باب سكر ولا لا؟
على شنو؟
باب انت مني داخل هذا؟
باب هذا مني
لا لا مني انت بيت سوسو.
مسكر.
لا سكر ولا مفتوح؟
ما يدري أنا من يوم اقعد مني صار ساعة ساعتين اقعد مني.
إيه.
الحين يفتح يبي يفتح.
لا سكر هذا من سنسير ممكن خربان نقول شوف قول.
آه إيه.
Hi friends, hi hi. లైవ్లో ఉన్నారు ప్రతి ఒక్కరికి నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. నీకు నాకు తెలుగు రాదు. ఇప్పుడు తెలుగు రాదని ఎలా టైప్ చేస్తున్నావు? అలాగనే ట్రై చే ట్రై చేయ ఫ్రెండ్స్. తెలుగు వాళ్ళు ఉండి తెలుగు రాదంటే ఇంకా ఏం చెప్పాలబ్బా. Google thank you. Hi అన్న జీ. నీ డోర్ కానీ క్లోజ్ చేస్తున్నారు. హాయ్ అన్న, నమస్తే నమస్తే. లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నారు. ఒక్క నిమిషం అన్న, లైవ్లో అలాగే ఉండండి. మా కఫీల్ అయితే ఫోన్ చేస్తాను, మళ్ళీ చేస్తాను.